సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లిగూడూరు మండలంలోని పోట్లపూడి గ్రామంలో గురువారం మాజీ A P dairy chairman, senior Vaikapa నేత, మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి అత్యంత సన్నిహితులైనటువంటి నేతలు చిల్లకూరు సుధీర్ రెడ్డి మీడియాతో ముచ్చటించారు. ఈ సందర్భంగా జిల్లా వైసీపీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన కాకాణి గోవర్ధన్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధించిందని, రాబోయే కాలంలో మాజీ మంత్రి కాకాణి నేతృత్వంలో వైఎస్ఆర్సీపీ తిరిగి విజయ బావుటా ఎగరవేయగలదన్న ఆశాభావాన్ని వ్యక్తపరిచారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో తిరిగి రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడం ఖాయమన్నారు. ప్రజలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన ఎన్నికల వాగ్దానాలను నమ్మి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకువచ్చారని తెలిపారు. ప్రజలు ఇప్పుడిప్పుడే అసలు విషయాలు గ్రహించారని, రాబో కాలంలో గోవర్ధన్ రెడ్డి అధ్యక్షతన వైఎస్ఆర్సీపీకి పూర్వ వైభవం చేకూరుతుందన్న ఆశాభావాన్ని ఆయన వ్యక్తపరిచారు. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ పాలనలో అన్ని రంగాలలో జరిగిన అభివృద్ధిని వారు వివరించారు. ముఖ్యమంత్రి చెప్పిన వాగ్దానాలలో ఒక్క పెన్షన్ కార్యక్రమం తప్ప మిగిలిన వాగ్దానాలు నెరవేర్చడం కష్ట సాధ్యమని తెలియజేశారు.